Very good evening to all of you. So J E E Advance paper ఇవాళ పేపర్ టూ ఈవినింగ్ పేపర్ ఎలా ఉంది ఏంటి అంటే, సో పేపర్ టూ అనేది మాత్రం కొద్దిగా ఇబ్బంది పెట్టిందని చెప్తున్నారు స్టూడెంట్స్. సో పేపర్ వన్ అయితే కొంత పర్వాలేదు, పేపర్ టూ అయితే కొంత ఇబ్బందికరంగానే ఉంది. పేపర్ వన్ కూడా అలాగే ఉందిలే, కానీ మార్నింగ్ చెప్తే పిల్లలు బాధపడతారని మనం చెప్పలేదు కొన్ని విషయాల్లో, ఎగ్జామ్ మధ్యలో ఉంటుందని. అయితే ఓవరాల్గా పేపర్ వన్ అండ్ టూలో హీరో ఎవరంటే ఫిజిక్స్. అది వాళ్ళ ఫిజిక్స్ ఎవరైతే స్కోర్ చేయగలిగారో వాళ్ళే రారాజులు. కెమిస్ట్రీ ఓకే, మ్యాథమెటిక్స్ అయితే కొంత స్కోర్ చేసేలాగా ఉంది పేపర్ వన్ అనేది. పేపర్ టూలో వాళ్ళు వెరైటీగా ప్యాటర్న్ ఇచ్చారు ఈసారి, చాలా వెరైటీగా. పేపర్ టూలో వాళ్ళు చేసింది ఏంటంటే ప్యాసేజెస్ ఏమి ఇవ్వకుండా ఇంటీజర్ క్వశ్చన్స్ ఎయిట్ క్వశ్చన్స్ ఇచ్చారు. ప్రతి క్వశ్చన్కి ఫోర్ మార్క్స్ అనుకుంటా ఇచ్చేసి నో నెగిటివ్ మార్కింగ్ ఇచ్చారు. సో ఈసారి అది చాలా ట్రెండ్ సెట్ కాబోతుందని నా ఉద్దేశం. ఎందుకంటే దానివల్ల చాలా చాలా టైం టేకింగ్, ప్యాసేజ్ అయితే టకటక వాళ్ళు, కానీ సెవెన్ క్వశ్చ ఎయిట్ క్వశ్చన్స్ ఇచ్చారు. దానివల్ల చాలా ఇబ్బంది స్టూడెంట్స్కి, చాలా టైం కన్జ్యూమింగ్ అయ్యేది. పేపర్ టూ మాత్రం లెంగ్దీతో, అంటే లెంగ్దీ అంటే టైం ఎక్కువగా పట్టేట్లాగా వాళ్ళు క్వశ్చన్ పేపర్ డిజైన్ చేయడం అనేది పేపర్ టూ అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టింది స్టూడెంట్స్ అని అయితే నాకైతే అనిపించింది. ఇప్పటివరకు ఉన్నది మీకు పూర్తి అనాలిసిస్ అనేది రేపు ఈవినింగ్, రేపు నైట్కి అయితే చాలామంది స్టూడెంట్స్ కలుస్తారు. పేపర్స్లో చాలా క్వశ్చన్స్ బయటకు వస్తాయి, చూస్తే నేను ఎగ్జాక్ట్గా డీటెయిల్స్ అయితే చెప్పగలను. ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే paper one is okay, paper one is scoreable, and paper two వచ్చేసి అయితే కొంత టఫ్ అయింది. రెండు పేపర్స్లో కూడా ఫిజిక్స్ అనేది కొంత మోడరేట్ నుంచి టఫ్ లెవెల్లో ఉంది. ఫిజిక్స్ ఎవరైతే ఐఐటి ఐఐటి వాళ్ళు జాయిన్ అయిన స్టూడెంట్స్ ఫిజిక్స్ ఫిజిక్స్ అంటూ ఉంటారు మొదటి నుంచి, వాళ్ళకి వాళ్ళ కోరిక నెరవేరినట్టుగానే ఫిజిక్స్ ఫిజిక్స్గానే ఇచ్చారు. మ్యాథమెటిక్స్ అయితే సెకండ్ పేపర్ కొద్దిగా ఇబ్బంది అనిపించింది, కానీ ఫస్ట్ పేపర్లో కొంత బాగానే ఉన్నాయి పేపర్స్. ఫస్ట్ పేపర్ అయితే కొంత స్కోర్ చేసేలాగానే ఉన్నాయి. సెకండ్ పేపర్కి వచ్చేసరికి ఈ జామెట్రీ పార్ట్ కూడా ఎక్కువ వచ్చింది అంటున్నారు స్టూడెంట్స్. మార్నింగ్ అయితే ఏమి రాలేదని. సో దానివల్ల స్కోర్స్ పెరుగుతాయంటే అప్పుడే మనం ప్రిడిక్ట్ చేసి చెప్పడం అనేది కొద్దిగా కష్టం, కానీ బట్ రేపటికైతే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను, రేపు నైట్ లైవ్లో చెప్తాను. ఇవాళ వరకు అయితే ఇప్పటి వరకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పేపర్ వన్ అయితే కొంత స్కోర్ చేసేలాగా ఉంది, పేపర్ టూ అయితే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. రెండు పేపర్స్లోనూ physics physics is the deciding factor అని చెప్పొచ్చు. కెమిస్ట్రీ యాజ్ యూజువల్, కెమిస్ట్రీ మార్నింగ్ కొద్దిగా అనిపించిందనే కానీ కొంతమంది స్కోర్ బాగా చేసామంటున్నారు కెమిస్ట్రీ, కొంతమంది స్కోర్ కష్టం అంటున్నారు. అంటే ఎక్కువ మంది పిల్లలతో కలిస్తే మనకి కొంత అవకాశం ఉంటుంది. సో రాసిన స్టూడెంట్స్ మీరు ఎవరంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. డెఫినెట్గా దాని గురించి నేను రేపటికైతే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్, ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు అడ్వాన్స్లో నా ఇది అయితే అంచనా అయితే ఎప్పుడు తప్పు కాలేదు ఇవాళ వరకు, గత వీడియోస్ కూడా మీరు చూసుకుంటే. సో ఒక్కసారి రేపటి వరకు నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వటానికి అయితే ట్రై చేస్తాను. సో స్టూడెంట్స్ అయితే సక్సెస్ఫుల్గా రెండు పేపర్లు రాసేసారు. So paper one okay, paper two మాత్రం చాలా టఫ్గా ఉందని అందరు స్టూడెంట్స్ అయితే అదే చెప్తున్నారు. పేపర్ టూ అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెట్టడంలో కూడా ఏంటంటే పేపర్ టూలో వెరైటీ వాళ్ళు చేసింది ఏంటంటే ఎక్కువ పదహారు క్వశ్చన్లే, కానీ నెగిటివ్ మార్కింగ్ లేని క్వశ్చన్స్ ఎయిట్ క్వశ్చన్స్, అవి కూడా ఇంటీజర్ టైప్ క్వశ్చన్స్ ఇచ్చేసారు. దానివల్ల మాత్రం అది కొంత అంటే ప్యాసేజీలు మ్యాట్రిక్స్ మ్యాట్రిక్స్ ఇలా ఇస్తే టకటక అయిపోయేవి. ఈసారి అలా కాదు, మూడు సబ్జెక్ట్స్లో కూడా అలా చేయాల్సి రావటం వలన దాని ఇంపాక్ట్ అనేది స్కోర్ మీద చాలా ఎక్కువ పడుతుంది. అది మనం చేసే వాళ్ళకి ప్యాసేజ్ లేదు కదా అనుకుంటాం, కానీ చాలా ఇంపాక్ట్ పడుతుంది దానివలన. సో కాన్పూర్ వాళ్ళు కొద్దిగా తెలివైన గేమ్ ఆడారు స్టూడెంట్స్ తోటి. అది ఎగ్జాక్ట్గా మీకైతే నేను రేపటికి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో స్టూడెంట్స్ ఇవాళ వరకు ఇప్పటి వరకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే paper one is good, paper one is tough, paper two is tough. Paper one కూడా గుడ్ అంటే ఓకే, స్కోరబుల్, చాలామంది స్టూడెంట్స్ మీకు టఫ్ అనిపించి ఉండొచ్చు అంటే కొంతమందికి, బట్ ఎందుకంటే మేము టాప్ సెక్షన్స్ టాప్ కాలేజీలో చేస్తున్నాం కాబట్టి ఆ టాప్ సెక్షన్స్ వెళ్ళే స్టూడెంట్స్ అడ్వాన్స్కి ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అవుతారో టార్గెట్ అదే పెట్టుకున్న స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడతాం కాబట్టి వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో డెఫినెట్గా పేపర్ వన్ అయితే స్కోరబుల్, పేపర్ టూ అనేది కొద్దిగా అయితే ఇబ్బంది పడింది మాట వాస్తవం. అయితే ఎంత రావచ్చు, ఎన్ని క్వశ్చన్స్ చేయ చేయగలిగేలా ఉన్నాయనేది పిల్లలు ఇప్పుడే బయటకు వచ్చారు కదా, అప్పుడే మనం మాట్లాడలేం. మధ్యాహ్నం అయితేనేమో పేపర్ రెండో పేపర్ ఉంది కదా అని మనం ఏదో చెప్తాం, కాస్త బాగానే ఉంది ఈజీగానే ఉంది వెళ్ళనే ఏదో చెప్తాం. ఇప్పుడు అట్లా చెప్పలేము, రెండు పేపర్లు అయిపోయినాయి కాబట్టి. మీకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేకపోతే ర్యాంక్ వచ్చిన ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చిన ఇవ్వరు నన్ను. సో ఇది ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. సో స్టూడెంట్స్ అందరికీ అడ్వాన్స్ రాసి వచ్చిన స్టూడెంట్స్ ఇంకేమన్నా ఏపీ వాళ్ళు అయితే ఏపీ ఎంసెట్ ఎగ్జామ్ ఒక్కటే ఉంది, మిగతా వాళ్ళకైతే ఇంకా వేరే బిట్సాట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. బిట్సాట్కి సంబంధించి మీకు మాక్ టెస్ట్లు అవి కూడా వేరే వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేదైనా తక్కువకి ఎక్కడ దొరికితే అది కూడా మీకు నేను రేపటికల్లా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఇంకా రాసిన స్టూడెంట్స్ మీరు ఏమైనా కామెంట్ చెప్పాలనుకుంటే చెప్పండి.
అన్ని పుకార్లు చాలామంది చాలా చెప్తుంటారు, అవి మీరు నమ్మకండి. ఒకసారి పూర్తి పేపర్ రానివ్వండి. ఎక్కువ మందితో మాట్లాడితే ఒక ఇన్ఫర్మేషన్ అనేది నేను కూడా గ్యాదర్ చేసి మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలను. బట్ ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఫిజిక్స్ అయితే మాత్రం ఫిజిక్స్ అయితే కొంత తేడాకు వస్తుంది పేపర్ అండి. అది ఫిజిక్స్ అయితే హీరో అని చెప్తాను. ఫిజిక్స్ అయితే హీరో ఇవాళ పేపర్స్లో. ఫిజిక్స్ చాలా చక్కగా ఇచ్చాడు పేపర్స్ అని. అడ్వాన్స్ అంటే మీరు అనుకున్న అడ్వాన్స్గానే ఇచ్చాడు పేపర్. పేపర్ టూలో ఎందుకు టఫ్ అనేది ఇందాక కూడా చెప్పినట్టుగా మీకు చూసేవాళ్ళందరూ అది లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామంది స్టూడెంట్స్ తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, రిజల్ట్ దాని గురించి అన్నీ చెప్తుంటాం కాబట్టి. సో అది ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్. మళ్ళీ మీకు నేను రేపు డీటెయిల్డ్గా దాని గురించి లైవ్లో డిస్కస్ చేస్తాను. అడ్వాన్స్లో అసలు ఎన్ని పేపర్స్ చేస్తే కరెక్ట్గా ఉంటాయి. న్యూమరికల్ థర్టీ టూ అది చెప్తాను కదా, న్యూమరికల్ కానీ నాకు అర్థమైపోయింది. పేపర్ ప్యాటర్న్ చూడగానే, ప్యాటర్న్ చెప్పగానే నేను కొంత గెస్ చేయగలను. ఎయిట్ మార్క్స్ ఇంటీజర్ క్వశ్చన్స్ అనగానే ఆటోమేటిక్గా అది నాకు ఒక ఐడియా ఉంది. సో పిల్లలైతే హార్డ్గా ఫీల్ అయిన మాట వాస్తవమే. అందులో జామెట్రీ కూడా మ్యాథమెటిక్స్ పరంగా చూస్తే మ్యాథమెటిక్స్లో జామెట్రీ ఫస్ట్ పేపర్ లేకుండా సెకండ్ పేపర్లోనే జామెట్రీ ఇచ్చారంటారు స్టూడెంట్స్ అందరూ. దానివల్ల కూడా కొంత ఇంపాక్ట్ ఉంటుంది. టైం తక్కువ, ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. So we will discuss it tomorrow. So wish all good luck. Tension ఏం లేదు. ఎంత కట్ ఆఫ్ ఉంటుంది ఏంటి, డెఫినెట్గా బాగుంటుంది. బాగుండాలని కోరుకుంటూ మళ్ళీ మనం రేపు మాట్లాడుకుందాం. So wish all good luck. Thank you.